Nandamuri Balakrishna, Boyapati శ్రీనుల కలయిక అంటేనే బాక్స్ ఆఫీస్ వద్ద మాస్ జాతర ఖాయం. వీరిద్దరి కాంబినేషన్లో గతంలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు ఘన విజయం సాధించాయి. ముఖ్యంగా రెండు వేల ఒకటిలో వచ్చిన అఖండ బాక్స్ ఆఫీస్ వద్ద సృష్టించిన సునామీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ చిత్రానికి సీక్వెల్ కావడంతో అఖండ టూ తాండవంపై ప్రేక్షకుల్లో, ట్రేడ్ వర్గాల్లో విపరీతమైన ఆసక్తి నెలకొంది. డిసెంబర్ ఐదు రెండు వేల ఐదున విడుదల కానున్న ఈ చిత్రం ఓపెనింగ్స్ పరంగా బాలయ్య కెరీర్లోనే బిగ్గెస్ట్ రికార్డులు క్రియేట్ చేసే అవకాశం ఉంది. బాలయ్య గత చిత్రాల ఓపెనింగ్స్ పరిశీలిస్తే ఆయన మార్కెట్ స్టామినా ఎంతగా పెరిగిందో అర్థమవుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన అఖండ తొలి రోజు సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల గ్రాస్ రాబట్టింది. ఆ తర్వాత వచ్చిన వీరసింహారెడ్డి ఏకంగా యాభై నాలుగు కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. భగవంత్ కేసరి క్లాస్ టచ్ ఉన్న సినిమా అయినప్పటికీ సుమారు ముప్పై ఏడు కోట్ల వరకు గ్రాస్ రాబట్టింది. ఇక మొన్న సంక్రాంతికి వచ్చిన డాకు మహారాజ్ మొదటి రోజే సుమారు యాభై ఐదు నుంచి యాభై ఆరు కోట్ల గ్రాస్ వసూలు చేసి బాలయ్య బాక్స్ ఆఫీస్ పవర్ ను మరోసారి నిరూపించింది. ప్రస్తుత ట్రెండ్ చూస్తుంటే అఖండ టూ మొదటి రోజు వంద కోట్లు వసూలు చేయడం కొంచెం కష్టమే అనిపించినా అసాధ్యం మాత్రం కాదు. ఇప్పటి వరకు బాలయ్య కెరీర్లో అత్యధిక ఓపెనింగ్స్ డాకు మహారాజ్ పేరిట ఉన్నాయి. అఖండ టూకు ఉన్న క్రేజ్ దృష్ట్యా ఈ చిత్రం అలవోకగా అరవై నుండి డెబ్బై కోట్ల గ్రాస్ మార్కును దాటే అవకాశం ఉంది. అయితే వంద కోట్ల మ్యాజికల్ ఫిగర్ అందుకోవాలంటే మాత్రం తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్, ఇతర రాష్ట్రాల్లో కూడా రికార్డు స్థాయిలో ఓపెనింగ్స్ రావాల్సి ఉంటుంది. పాన్ ఇండియా స్థాయిలో బజ్ క్రియేట్ అయితే ఈ మ్యాజిక్ సాధ్యపడుతుండొచ్చు. ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీ స్థాయిలో జరుగుతోంది. థియేట్రికల్ బిజినెస్ సుమారు నూట ఇరవై ఐదు కోట్లకు పైగా జరుగుతున్నట్లు సమాచారం. సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే దాదాపు రెండు వందల యాభై కోట్ల గ్రాస్ వసూలు చేయాల్సి ఉంటుంది. అడ్వాన్స్ బుకింగ్స్, ముఖ్యంగా ఓవర్సీస్ లో ఇప్పటికే మంచి రెస్పాన్స్ కనిపిస్తోంది. మాస్ సెంటర్లలో, బీసీ సెంటర్లలో బాలయ్యకు ఉన్న ఫాలోయింగ్ వల్ల టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడయ్యే అవకాశం ఉంది. ఈ ఓపెనింగ్స్ సినిమాకు భారీ హైప్ తీసుకురావడం ఖాయం. మొత్తంగా చూస్తే అఖండ టూ తాండవం ఖచ్చితంగా బాలయ్య కెరీర్లో ఆల్ టైమ్ హైయెస్ట్ ఓపెన్ గా నిలిచే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. మొదటి రోజు వంద కోట్లు అనేది కొంచెం భారీ అంచనా అయినప్పటికీ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే మాత్రం డెబ్బై నుండి ఎనభై కోట్ల గ్రాస్ వసూలు చేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఏదేమైనా డిసెంబర్ ఐదున బాక్స్ ఆఫీస్ దగ్గర బాలయ్య మరోసారి తాండవం చేయడం ఖాయం.